నిన్న గోపాలనగరంలో tdp ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం పెట్టి అందులో మన మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతా balineni శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చినవన్నీ దొంగ పట్టాలని అంటున్నారు. 21,000 మందికి, సుమారు 21 మందికి మేము పట్టాలు ఇస్తే అవన్నీ దొంగ పట్టాలు అన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సుమారు 230 కోట్లు డబ్బులు పెట్టి స్థలాలను ప్రైవేట్ వ్యక్తుల దగ్గర స్థలాలను కొని అవన్నీ రిజిస్టర్ చేసి దానికి ఒక లింక్ డాక్యుమెంట్, దాని ద్వారా రిజిస్ట్రేషను అవి రెండు చేసి సచివాలయాల్లో గవర్నమెంట్ ద్వారా ఎంతో పకడ్బందీగా చేసి ఇవ్వటం జరిగింది. అటువంటి పట్టాలని ఈరోజు ఎక్కడ మీటింగ్ పోయినా ఇంతమందికి వాసు గారు ఇచ్చారు, ఇవన్నీ కూడా రేపు ప్రజల్లోకి వెళ్తే ఎట్లా పరిస్థితి అని వారవలేక వీటి మీద దుష్ప్రచారం, ఈ దొంగ పట్టాలని. అసలు దొంగ పట్టా ఎట్టిస్తారు? గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఈ విధంగా ఇస్తే ఇప్పుడు ఆ ఎవరికైతే పట్టా వచ్చిందో వాళ్ళ పేరు మీద ఈసీ డైరెక్ట్ ఈసీ తీస్తే వాళ్ళ పేరు వస్తుంది. అది ఆ విధంగా పకడ్బందీగా గవర్నమెంట్ చేస్తే దాన్ని ఎట్లా ప్రతిరోజు ఎక్కడ మీటింగ్ పోయినా కానీ వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఒక్కసారిగా balineni శ్రీనివాసరెడ్డి గారు ఇంతమందికి పట్టాలు ఇచ్చి, ఒక ముఖ్యమంత్రి గారు ఒంగోలు వచ్చి పట్టాల ప్రోగ్రాం లాంచ్ చేసి పట్టాలు ఇచ్చిపోతే అవి దొంగ పట్టాలు అంటున్నారు. అదేవిధంగా వాటిని పట్టుకొని ఎక్కడికి వెళ్ళిన మీటింగ్లో ఆ 21,000 పట్టాలు తప్పితే ఇంక వేరే మాట ఉండదు, దొంగ పట్టాలు దొంగ పట్టాలు. అసలు దొంగ పట్టాలు ఏంది? ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, దానికి లింక్ డీకే డాక్యుమెంట్ చేసి డైరెక్ట్గా సంతకాలు పెట్టేసి ఎంఆర్ఓగా డైరెక్ట్ సంతకం పెట్టేసి అదేవిధంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఒకటి రెండు ప్రిపేర్ చేసి ఇచ్చారు. వాళ్ళకి ఆ రెండు కూడా తెలియకుండా రెండు డాక్యుమెంట్లు ఒకటే అనుకుని దొంగ డాక్యుమెంట్ అంటున్నారు. ఆ విధంగా మాట్లాడడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూనే ఉన్నారు. ఆల్రెడీ ప్రజలకు సుమారు 21,000 మందికి ఇచ్చింది. అందులో కొంతమందికి ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ వచ్చి సైట్ ఆగిపోవడం వల్ల కొంతమంది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ రావలేదు. మెజారిటీ అంతా వచ్చేసింది ఆల్రెడీ మెజారిటీ వాళ్ళకి అందరికీ. అదేవిధంగా గతంలో వాళ్ళు టిడ్కో ఇల్లు ఇచ్చారు. టిడ్కో ఇల్లు ఎవరికి ఇచ్చారు? ఓన్లీ tdp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ